ఇదైతే ఎంట్రన్స్ ఫ్రెండ్స్ ఇక్కడ శివాలయానికి. Hi friends, welcome back to my channel. ఈరోజు అయితే మా ధర్మవరంలో శివాలయం దగ్గర ఉన్నాను. రేపు శివరాత్రి కదా, శివరాత్రి కోసం వ్రతము అన్ని సిద్ధం చేస్తున్నారు. అది కూడా మీకు చూపిస్తాను. ఇది కనిపిస్తుంది కదా బ్యాక్ సైడ్, ఇది మా ఊరు శివాలయము, పురాతనమైనది. ఈ కనిపిస్తున్న శివాలయం దాదాపు అంటే రెండు వేల రెండు వందల సంవత్సరాల నాటి క్రితం ఇది. ఈ మధ్య దీన్ని అంతా ఇంప్రూవ్మెంట్ చేశారు. చూపిస్తాను చూడండి. ఇప్పుడు కనపడుతుంది కదా ఇది ఈ శివాలయము. చుట్టూ రాతి కట్టడం అయితే కట్టారు కొత్తగా. రేపు శివాలయానికి శివరాత్రి కోసం సిద్ధం చేస్తున్నారు అంతా. ఇక్కడ కనపడుతుంది కదా, ఇది ముందు ముందర సైడ్ అంతా, ఇదంతా ఫ్రంట్ సైడ్. ముందర అన్ని శామానాలు అన్ని వేస్తున్నారు. రేపు తేరు లాగడం కోసం తేరు కూడా సిద్ధం చేస్తున్నారు అక్కడ. చూపిస్తున్నారు కూడా మీకు. మా ఊరిలోనే అతి పురాతనమైన శివాలయం ఏదంటే ఇదేను. అక్కడ తేరు దగ్గరికి వెళ్దాము. చూస్తున్నారు కదా అక్కడ, ఇక్కడంతా క్యూ కోసం సిద్ధం చేశారు. అక్కడ తేరు అంతా క్లీన్ చేస్తున్నారు. అక్కడికి వెళ్ళి చూద్దాము. చూస్తున్నారు కదా, అంతా శుభ్రం చేస్తున్నారు తేరుని. తేరుని అంతా దుమ్ము అంతా క్లీన్ చేస్తున్నారు. అది ఇప్పుడు దాన్ని అంతా శుభ్రం చేసి క్లీన్ చేస్తున్నారు దుమ్మునంతా. మీకు ఇంక ఇదంతా గ్రౌండ్. సాయంకాలం అయ్యాలకి పెద్దవాళ్ళు, వయసైన వాళ్ళు ఇక్కడికి వచ్చి సేద తీరుతూ ఉంటారు. చాలా బాగుంటది చల్లగా చెట్ల కింద. ఇక్కడైతే అన్నదానం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది నలభై ఐదు రోజులు శివ శివమాల వేసుకున్న వారికి అందరికి, మాలదారులందరికీనా మాలదారులందరికీ అన్నదానం జరుగుతుంది. అన్నం అయితే ప్రిపేర్ చేస్తున్నారు ఇక్కడ. అక్కడికి వెళ్దాము. ఇక్కడ ఏదనుకో అడుగుదాము. ఇక్కడ వీటి గురించి ఇక్కడ ఏం చేస్తారు అనేది అన్నని అడిగి తెలుసుకుందాము.
ద్వాదశ జ్యోతిర్లింగాల గురించి ఇక్కడ మనం చూస్తాం కదా, అది కైలాసం వేసి సెట్ చేసి పన్నెండు లింగాలు పెడతాం. పన్నెండు లింగాలు పన్నెండు వెరైటీస్లో ఉంటాయి. లింగాలన్నీ వెరైటీస్గా ఏ ఏ లింగం ఎట్లా ఉంటుందో ఆ వెరైటీస్లో పెట్టేసి ఆ పేరుతో పెట్టి కైలాసం రెడీ చేసి పెడతాం.
అంటే అట్లా ఈ కట్లతో రెడీ చేస్తారా?
బకెట్లన్నీ పెట్టేసి ఈ కట్లన్నీ వేసి కట్ల ద్వారా మొత్తం అంతా ఫిలప్ చేసి రెడీ చేస్తాం.
ఇప్పుడైతే ఇక్కడ ప్రిపేర్ చేస్తారంట ఫ్రెండ్స్. ఇది మనం మళ్ళీ వచ్చి ఒకసారి చూద్దాము. ఇంకా మొత్తానికైతే ఇది ఫ్రెండ్స్ తేరునైతే ప్రిపేర్ చేస్తున్నారు. మళ్ళీ రేపు తేరులాగేది కూడా మీకు చూపిస్తాను. ఇంక ఇదంతా శివుని గుడికి సంబంధించిన ప్లేస్ ఇది. ఇక్కడ సాయంకాలం వేళకి పిల్లలు క్రికెట్ ఆడతారు. సాయంకాలం వేళకి వాకింగ్ చేసేవాళ్ళు, పెద్ద వయసు వాళ్ళు ఇక్కడికి వచ్చి మధ్యాహ్నం పూట సేద తీరుతూ ఉంటారు. ఈ శివాలయము దాదాపుగా రెండు వందల సంవత్సరాల క్రితం మహానుభావులచే మహామహులచే ప్రతిష్టాపించబడినది ఇది. ఇది ఈ శివరాత్రికి ఎక్కడెక్కడి నుంచో సుదూర ప్రాంతాల నుంచి వచ్చి గంటల కొలది క్యూలో నిలబడి దర్శించుకొని వెళ్తారు. బచ్చు రామలింగేశ్వర స్వామి దేవాలయం అంటారు దీన్ని, కానీ మా ఊర్లో శివాలయం అని పిలుస్తాము. ఇక్కడ చాలా పురాతనమైనది. దీనికి సంబంధించిన బావి కూడా ఉంది అక్కడ. అక్కడికి వెళ్ళాలంటే ఇప్పుడంతా సరిగ్గా లేదు. ఈ అన్న వాళ్ళంతా కట్లన్నీ కడుతున్నారు, మేదర్ వాళ్ళు అన్న వాళ్ళు చూస్తున్నారు కదా. ఇదంతా విఐపీస్ కోసం కడుతున్నారు ఇటు సైడ్ ఫ్రంట్ లో. ఇంకా అక్కడైతే నాగల కట్ట ఉంటుంది, అశ్వత్థ నారాయణ కట్ట అంటారు దాన్ని, దాని పేరు. ఇది చాలా పురాతనమైన దేవాలయం. దీన్ని దర్శించాలంటే చాలా అదృష్టం కూడా ఉండాలి. ఎక్కడెక్కడి నుంచో వచ్చి రేపు క్యూలో నిలబడి గంటల కొలది వాళ్ళ సమయాన్ని వెచ్చించి దర్శించుకొని వెళ్తారు. చాలా పవర్ఫుల్ స్వామి కూడా.
నుంచి అన్నని అడిగి తెలుసుకున్నాము. అన్నకైతే బాగా తెలుసు, అన్న పాత మనిషి కాబట్టి అన్నకి బాగా తెలుసు, చెప్తారు అన్న బాగా వివరంగా చెప్తారు. అన్న చెప్పండి అన్న, ఈ గుడి ప్రతిష్ట ప్రత్యేకతలు చెప్పండి.
మన ధర్మవరం మన ధర్మ మన ధర్మవరం పట్టణం నందు ఒక మహిమాన్వితమైన ఎందరో మహానుభావులచే క్రీస్తు శకం రెండు వందల సంవత్సరాల క్రితం నాటి ఎందరో మహానుభావులచే ప్రతిష్టాపన జరిగిన బ్రహ్మశూలం అనే విధానంతో ఈ మహాశివలింగం ప్రతిష్టాపన జరిగింది. కానీ కానీ ఈ మహాశివలింగాన్ని దర్శనార్థము రేపు మహాశివరాత్రి పర్వత దినమున సుదూర ప్రాంతాల నుంచి, ఎక్కడెక్కడో సుదూర ప్రాంతాల నుంచి ఈ మహాశివలింగాన్ని ఆ పరమశివుని దర్శనార్థము ఆ పరమశివుని దర్శనార్థము కోరిన వారికి కొంగు బంగారముగా నిలిచి ఎవరెవరైతే తన కోరికలు ఉన్నాయో వారు ఆ స్వామివారికి విన్నవించుకుంటే తప్పకుండా వాళ్ళ కోరికలు నెరవేరుతాయనే నమ్మకంతో ఈ మహాశివరాత్రి పర్వదినమున ఆ పరమశివుని దర్శనార్థమై ఎంతో టైం కేటాయించుకొని, అంటే ఎంతో కాల ఎంతో సమయాన్ని కేటాయించుకొని ఆ స్వామివారి దర్శనానికి మన క్యూ లైన్ల ద్వారా స్వామివారి దర్శనానికి వస్తున్నారు. అంతేకాకుండా ఈ ఈ చుట్టుపక్కల ఉన్న పుణ్యక్షేత్రాల్లో అతి పురాతనమైనది ఈ బచ్చు రామలింగేశ్వర స్వామి దేవస్థానముగా మొట్టమొదటి స్థానంలో ఉంది. అంతేకాకుండా ఇప్పుడు మనకి దగ్గరలో ఒక మూడు కిలోమీటర్లలో శ్రీ కాశీ విశ్వనాథ స్వామి దేవాలయం అతి పురాతనమైనది. అతి పురాతనం అంటే దాదాపు రెండు వందల నుండి మూడు వందల సంవత్సరాల క్రితం నాటి మహాశివలింగం ఉండేది. కానీ కొంతమంది దుండగులు ఆ శివలింగాన్ని అపహరించడం జరిగింది. తద్వారా కాశీక్షేత్రం నుండి ఇంకొక ఆత్మలింగాన్ని, ఇంకొక శివలింగాన్ని తీసుకొచ్చి అక్కడ ప్రతిష్టాపన చేసి మళ్ళా స్వామివారిని పునఃప్రాణ పునఃప్రాణ ప్రతిష్ఠ చేయడం జరిగింది. అంతేకాకుండా గత నాలుగు రోజుల క్రితము స్వామివారి శ్రీ కాశీ విశ్వనాథ స్వామి సతీ సమేత కళ్యాణ మహోత్సవం కూడా ఏర్పాటు చేయడం జరిగింది అక్కడ. అంతేకాకుండా అన్నదాన కార్యక్రమాలు మరియు ఎన్నో భజన కార్యక్రమాలు, తదుపరి భక్తాదులకు తీర్థ ప్రసాదాలు మరియు ఇతర కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. కానీ మనము చెప్పుకునే విధంగా మన ధర్మవరం పట్టణంలో ఎంతో మహిమాన్వితమైన శివలింగంగా ఈ బొత్సు రామలింగేశ్వర స్వామి దేవస్థానంగా చెప్పుకోవడము మొదటి స్థానంలో ఉంది. గుడి అభివృద్ధి పనులు అనేది మీరు చుట్టూ చూడొచ్చు.
అన్న, రేపు దాదాపుగా ఎన్ని వేల మంది కలిసొచ్చు అన్న?
దాదాపు ఇరవై ఐదు వేల నుండి ముప్పై ఐదు ముప్పై ఆరు వేల మంది. గతంలో ముప్పై వేలు ముప్పై గత జరిగిన సంవత్సరంలో ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో జరిగిన ఈ మహాశివరాత్రి పర్వదినాన స్వామివారిని దాదాపుగా ఇరవై ఐదు వేల నుండి ముప్పై వేల మంది జనాభా స్వామివారిని దర్శించుకోవడం జరిగింది. తద్వారా ఆలయ అభివృద్ధి కమిటీ వాళ్ళు ఇంకా జనాభా పెరిగే భక్తాదులు ఎక్కువ వచ్చే అవకాశం ఉన్నందున తగిన కార్యక్రమాల్లో కానీ, తగిన ఏర్పాట్లో కానీ, భద్రతా విషయంలో కానీ, మరియు వాళ్ళకు కావలసిన తాగునీటి అయితేనేమి, మరి వేరే ఇతర కార్యక్రమాల్లో అయితేనేమి అన్నిటినీ వారి భక్తాదులకు అనుకూలంగా ఏర్పాటు చేయడం జరిగింది. ప్లస్ ఇంకొకటి ఏమంటే, ఇప్పుడు గతంలో జరిగిన మహాశివరాత్రి వేడుకను పురస్కరించుకొని ఈ సంవత్సరం ఇంకా ఈ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరాల్లో, ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు రాబోయే రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి ఇంకా ఆలయాన్ని ఇంకా వేల మంది వచ్చి దర్శించుకునే అవకాశం ఉందని ఆలయ అభివృద్ధి కమిటీ వాళ్ళు ఆలోచన మీద ఇంకా కొన్ని కొన్ని పనులు వేగవంతం చేయడం జరిగింది. తదుపరి ఆలయ అభివృద్ధి కమిటీ ఆలయ అభివృద్ధిని మీరు చూడొచ్చు. గతంలో ఇక్కడ చిన్న ఒక గుడి మాదిరి ఉండేది. ఎప్పుడు దాదాపు ఎప్పుడో కొన్ని సంవత్సరాల క్రితం ఏదో ధర్మకర్తల సాయంతో వారి వారి ఇంత అంగరంగ వైభవంగా ప్రతిష్ట కట్టడం జరిగింది. కాబట్టి మీరు కూడా వచ్చి స్వామివారిని దర్శించుకొని ఆయన కృపకు పాత్రలు కాగలరని మరి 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 కోరుచున్నాం.
రేపు తేరు ఎన్ని గంటలకు లాగుతారన్న?
రేపు ఉదయం ఆరు గంటల ఇరవై నిమిషాల నుండి ఏడు ఏడు గంటల ముప్పై నిమిషాల లోపల మడుగు తేరుకుతారు. తదుపరి రెండు గంటలకు మా మధ్యాహ్నం రెండు గంటలకి తేరు మొదలుపెట్టి మన మహా శివుని ఆర్చ్ ఉంది. మన ఇక్కడి నుండి దాదాపు వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ల ఆర్చ్ ఉంది. ఆర్చ్ వరకు రథం లాగడం జరుగుతుంది. తదుపరి మళ్ళీ వెనుక తీసుకొచ్చి యథాస్థానంలో స్వామివారిని నిలుపుదల చేయడం జరుగుతుంది.
ఓకే అన్న, thanks అన్న.
Okay, thank you.
చూశారు కదా ఫ్రెండ్స్, అన్న ఈ దేవాలయం గురించి పూర్తిగా వివరంగా చెప్పారు మనకైతే. ఇది చాలా మా ధర్మవరంలో మోస్ట్ పవర్ఫుల్ శివాలయం ఏదంటే ఇదేను. చాలా మహిమలు కలిగిన శివాలయం ఇది. రేపు దాదాపుగా ముప్పై వేల మంది జనాలు కూడా వచ్చి కలిసే అవకాశం ఉందని అన్న అంటున్నారు. మామూలుగా అయితే చాలా చాలా మంది వస్తారు. మీరు కూడా రేపు వచ్చి స్వామివారిని దర్శించుకొని.